అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎందుకు అంటే మనకి ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది ముగిసే టైం వచ్చేసింది. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి కాబట్టి ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అనేది వేయాలి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క 20,000 రూపాయలను విడుదల చేయడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతుంది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు తొందరగా జమ అవుతుంది అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు ఈ విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే పక్కనే గంట వస్తుంది, అంటే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది పక్కన. సబ్స్క్రైబ్ పైన నొక్కితే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 ఇస్తామన్నారు. ఇక 20,000 రూపాయలను కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇప్పటికే ఒక పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మనకు త్వరలోనే ఈ నెల చివరిలో అయితే అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి త్వరలోనే లిస్టు విడుదలవుతుంది. ఆ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.